భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఇది ఒక విధంగా ఎప్పుడైనా స్వాగత యుద్ధం అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెర్రరిస్ట్ ఇంకా ప్రమాదకారి అందరూ టెరరిస్టులను అంతం చేయడానికి కావాల్సి ఏర్పాటు చేయాల్సిందే అది రేపు బయలుదేటే డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశ మధ్య చర్చల్లో కూడా ఏవైతే బహల్గామ్లో దాడికి ప్లాన్ చేశారో ఆ టెరరిస్ట్ని వెండి తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెర్రరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతుల్లో వీళ్ళని కూడా టెర్రరిస్ట్ కూడా ఎన్నికి తీసుకోవాల్సిన అవసరం ఉంది దాని బయట తీసుకొచ్చా ఇంకొకటి ఇంకోటి ఇప్పుడు ఛాన్సెర్చర్లు కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్ పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాక చూ ఆగారు ఇప్పుడేమంటారు ఇప్పుడు మోడీ పంపించాల పాకిస్తాన్కి అనేక మందిని చనిపోయారు ఇరవై ఆరు మంది చనిపోయారు ముక్కపచాలని పెండి చేయడం జరిగిపోయింది అంత బాధపడక వాళ్ళకి అంత కంపెన్సేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యం ఇస్తారు మరి అవన్నీ లేకుండా ఎందుకు ఫిషీస్ ఫైర్ అయ్యారు ఎందుకు పీఓక్ ఎందుకు ఆక్రమించుకోలేసి చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు గా భారతదేశం అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారం తప్పి నాకు నాకేం కనపడలేదు సిన్సియర్గా మేము మేము టెర్రస్ పైన దాడి చెప్పిన దానికి మమ్మల్ని అపార్థం చేసుకుంటారా అది తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం ఈ శాంతి చర్చను స్వాగతిస్తా ఉన్నాం